హుజూరాబాద్ జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలోని అభివృద్ధి పనులకు 30 కోట్ల నిధులను మంజూరు చేస్తే సీఎం రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు చెప్పకుండా తన పోరాటంతోనే అసెంబ్లీలో మాట్లాడటంతో నిధులు మంజూరు అయ్యాయని హుజూరాబాద్ శాసనసభ్యుడు పాడి కౌశిక్ రెడ్డి ప్రకటించుకోవడం విడ్డూరమని తన వైఖరిని మార్చుకోవాలని ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ అన్నారు. జమ్మికుంటలో ఎమ్మెల్సీ విలేకరులతో మాట్లాడుతూ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి తన తీరును మార్చుకోకుంటే నియోజకవర్గం ప్రజలే తిరగబడతారన్నారు. నిధులు మంజూరు చేసిన సీఎంకు కృతజ్ఞతలు తెలిపి మరిన్ని నిధులను నియోజకవర్గం అభివృద్ధికి కేటాయించాలని వినతి చేయవలసింది ఉండగా తాను చేసిన పోరాటం కృషితోనే నిధులు మంజూరయ్యాయని చెప్పడం తగదన్నారు. ప్రజా సమస్యలను తెలుసుకుని ప్రభుత్వానికి నివేదించి ప్రజల కష్టాలు తీర్చాల్సింది పోయి ఇష్టమైనట్లు మాట్లాడటం తగదన్నారు. హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి వైఖరిలో మార్పు రానట్లయితే రానున్న రోజుల్లో ప్రజలు టమాటాలు కోడిగుడ్లతో దాడి చేయడం తప్పదని జోష్యం చెప్పారు. ఎమ్మెల్సీగా అధికారంలో ఉన్నప్పుడు హుజూరాబాద్ నియోజకవర్గాన్ని ఎన్ని కోట్ల నిధులు తీసుకుని వచ్చి అభివృద్ధి చేశారని ప్రశ్నించారు. బీఆర్ఎస్ ప్రభుత్వం గురించి గొప్పలు చెప్పుకోవడం మానుకుని నియోజకవర్గం నుండి ప్రజల ఆశీస్సులతో గెలిచిన కౌశిక్ రెడ్డి వారి అభివృద్ధి కోసం ప్రభుత్వంతో పనిచేయించుకోవాలని హితవు పలికారు.
కాంగ్రెస్ ప్రభుత్వంలో అధికారంలో వచ్చిన తర్వాత నియోజకవర్గాల వారీగా ప్రతి ఒక్క మున్సిపాలిటీని కూడా అభివృద్ధి చేయాలి, ప్రతి నియోజకవర్గాన్ని కూడా అభివృద్ధి చేయాలి. ఆ నియోజకవర్గాల ఇతర పార్టీలు ఎమ్మెల్యేలు ఉన్నా తెలంగాణ రాష్ట్రానికి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ఉంది కాబట్టి ప్రజలందరూ కూడా మేము సంక్షేమ పథకాలను అందించాలి, ప్రతి కాన్స్టిట్యున్సీని కూడా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకొని వెళ్లాలని ఒక ఉద్దేశంతో స్థానికంగా ఉన్న మా నాయకులు, అదేవిధంగా మా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరి విజ్ఞప్తి మేరకు రాష్ట్ర ప్రభుత్వము జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారు, అదేవిధంగా జిల్లాలో ఉన్న శ్రీధర్ బాబు గారు, పొన్నం ప్రభాకర్ గారు, ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో, తుమ్మల నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఈ రెండు మున్సిపాలిటీస్కి సంబంధించి ఏదైతే 30 కోట్ల నిధులనేటి కేటాయించడం జరిగింది. కేటాయించిన నిధులపైన ఈరోజు బీఆర్ఎస్ పార్టీ స్థానిక శాసనసభ్యుడు లేకుండా కేటాయించినప్పుడు కేటాయించిన ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు తెలియజేయాల్సిన కనీస ఇంగిత జ్ఞానం లేకుండా నేను కొట్లాడితే 30 కోట్ల నిధులు హుజురాబాద్ నియోజకవర్గానికి వచ్చినాయి అని చెప్పి ఆ భుజాలు తడుముకుంటుంటే చాలా హాస్యాస్పదంగా ఉంది. ఇప్పటికన్నా మీ ప్రభుత్వ హయాంలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఉంటే మీరు కక్షతోటి ఆ నియోజకవర్గాలకి మీరు నిధులు కేటాయించలే. ఈరోజు ఏ పార్టీ ఎమ్మెల్యే ఉన్నా తెలంగాణ ప్రజల సంక్షేమం కోసం ప్రజాప్రభుత్వం పనిచేస్తుందనే దానికి నిదర్శనం హుజురాబాద్ లో టీఆర్ఎస్ పార్టీ శాసనసభ్యుడు ఉన్నప్పటికీ కూడా ఇక్కడ ప్రజలకి సౌకర్యాలు కల్పించాలని ఒక దృఢ సంకల్పంతో మా కాంగ్రెస్ శ్రేణుల విజ్ఞప్తి మేరకు 30 కోట్ల నిధులు ఈ రెండు మున్సిపాలిటీలకి కేటాయించడం జరిగింది. ఇప్పటికన్నా కౌశిక్ రెడ్డి పిచ్చోన్ లెక్క మాట్లాడు బంద్ చేసి ఏదైతే నియోజకవర్గ ప్రజల సమస్యల పైన వారి యొక్క సమస్యల్ని ప్రభుత్వ దృష్టికి తీసుకొని వస్తే తప్పనిసరిగా పరిష్కరించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కానీ ప్రభుత్వం పరిష్కరించడానికి సిద్ధంగా ఉన్నప్పటికీ కూడా నువ్వు